ఓకే, వెనక్కి వచ్చేయండి. చాలు చాలు, వెనక్కి వచ్చేయండి. వెనక్కి రావాలి. అక్కడ అంత ప్లేస్ ఉండదు, అంత ప్లేస్ ఉండదు, వెనక్కి వచ్చేయండి. వెనకాల సెక్షన్ కమాండర్ లేపడానికి ట్రై చేయండి. లేపి చేయండి. నెక్స్ట్ ఆ పేరు చేస్తా ఉండండి అంతే. అక్కడైతే షెల్ కొడతారు. అక్కడ ఏం చేస్తారంటే పెద్ద సౌండ్ వస్తుంది, వినండి.
ఇలా ట్రైనింగ్ ఇస్తున్నారు గొడవలు చేయమని. ఈసారి నుంచి గొడవలు చేయమని ట్రైనింగ్ ఇస్తున్నారు.
మీరు జాగ్రత్తగా
ఎవరు కూడా ఈ విధంగా గొడవలు జరగదు. ఎందుకంటే పొరపాటున మీరు గొడవలకి దిగినప్పుడు పోలీస్ యాక్షన్లో ఫైరింగ్ కూడా ఫైనల్గా చేస్తే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి గొడవలకు దిగద్దండి. ఏ విధంగా చర్యలు మేము పోలీసుల వారు మేము కఠినంగా చర్యలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఫైరింగ్ చేయడానికి కూడా వెనకాడము. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి. మీరు ధర్నా చేసినప్పుడు పోలీసు వారిని వాళ్ళ సూచనలు గమనించి మీరు అక్కడి నుంచి డిస్పర్స్ కావాలి. కాకపోతే ఫైనల్గా ఏ విధంగా చర్యలు తీసుకుంటారనేది మీరు ప్రత్యక్షంగా ఇప్పుడు చూశారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరూ కూడా మేము కోరుతున్నాము, మీరు ఎవరు కూడా ఎలాంటి గొడవలు దిగద్దండి. మీ ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా మీ జీవనాన్ని గడపండి. ఇవన్నీ కూడా క్షణికావేశాలకు లోను కావద్దు. మీరు ఏ రకంగా ఎవరు రెచ్చగొట్టినా కూడా, ఎవరు రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోకూడదు. ఆ క్షణికావేశంతో మీరు చేసే చర్యలు మీ ప్రాణాల మీద కూడా తీసుకొస్తుంది. కాబట్టి మీరు దయచేసి మీరు ఎవరు కూడా ఇట్లాంటి గొడవలకి, ధర్నాలకి రావద్దని చెప్పేసి మేము మీకు తెలియజేస్తున్నాం. 4వ తేదీన మనకి కౌంటింగ్ ఉంది. కౌంటింగ్ రోజున అందరు కూడా ఎవరు గెలిచినా, ఎవరు ఓడినా ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు ఉండాలి. 30 పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉంది. కాబట్టి ఎలాంటి ఊరేగింపులు కానీ మీటింగులు కానీ పెట్టుకోవడానికి పర్మిషన్ లేదు. అదేవిధంగా ఎవరు కూడా క్రాకర్స్ కాల్చకూడదు. అట్లా కాల్చిన ఎడల వారి మీద చర్యలు తీసుకోబడతాయి.
ఎక్కడ కూడా గ్యాదరింగ్ ఉండకూడదు. 144 సెక్షన్ ఉంది కాబట్టి నలుగురు కంటే ఎక్కువ మంది ఎక్కడ కూడా గుమికూడి ఉండకూడదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మాకు సహకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీకు అవగాహన వస్తుంది, ఏం జరుగుతుంది ఫైనల్గా అనేది. ఈ అవగాహన కోసం మీ అందరికీ తెలియాలని చెప్పేసి ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఏఆర్ అడిషనల్ ఎస్పీ గారు, ఆర్ఐ గారు, తర్వాత మా సిఐలందరూ, కావలిలో ఉన్నటువంటి సిఐలందరూ, సిబ్బంది అందరూ కూడా మాక్ డ్రిల్లో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్కి, బయట నుంచి కూడా స్టూడెంట్స్ కొంతమంది పార్టిసిపేట్ చేశారు, వాళ్ళు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి పోలీస్ యాక్షన్ ఏ విధంగా ఉంటుంది, ఈ అవగాహనకి మీరందరూ హాజరైనందుకు అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.